ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజల సంక్షేమం దృష్ట్యా టీడీపీ, జనసేన, బీజేపీలు ఉమ్మడి కూటమిగా రానున్న ఎన్నికల బరిలో నిలిచినట్లు మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు టౌన్ హాస్పిటల్లోని ఓ కళ్యాణ మండపంలో భారతీయ జనతా పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన హమాలీలు నాయకులు కార్మికుల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పొంగూరు నారాయణతో పాటు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, నారాయణ విద్యా సంస్థల జీఎం విజయభాస్కర్ రెడ్డిలు హాజరయ్యారు. ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన నారాయణకు బీజేపీ నాయకులు, హమాలీలు నాయకులు, కార్మికులు ఘనంగా సత్కరించారు. పూలమాలలు, శాలువాలతో సన్మానించారు.
రూప్ కుమార్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా మనవి. అభివృద్ధి పదంలో భారతదేశంలో శ్రీకృష్ణ పరమాత్ముడు నిర్మించిన.
సురక్ష మంచినీరు కానీ.
తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి ఈరోజు ఈ రాష్ట్రంలో కంటెస్ట్ చేస్తున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం ఎన్డీఏలో భాగం. అప్పుడు ఈ రాష్ట్రంలో అనేక డెవలప్మెంట్స్ చేసాం. అందులో భాగంగా నెల్లూరులో కూడా డెవలప్ చేసాం. నెల్లూరులో డెవలప్ చేసామంటే ఆ రోజు సెంట్రల్లో ఎన్డీఏ ఉండడం, ఎన్డీఏ సహకరించడం. ఇప్పుడు నలభై మూడు వేల ఇళ్ళు పేదల నిరుపేదల కోసం కట్టాం. నలభై మూడు వేల ఇళ్ళు నెల్లూరులో పేదల నిరుపేదలు కట్టాం. అనేక కార్యక్రమాల్లో కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయం తీసుకోవడం జరిగింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు ఐదు వందల యాభై కోట్లతో, డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ సంగం బ్యారేజ్ ఐదు వందల యాభై కోట్లు. ఈ పదకొండు వందల కోట్లు ఆ రోజు హడ్కో లోన్లు తీసుకున్నాం. నెల్లూరు మున్సిపాలిటీకి హడ్కో లోన్లు ఐదు వందల యాభై కోట్లు డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు. అంటే రాబోయే ముప్పై సంవత్సరాలకి నెల్లూరులో జనాభా ఎంత పెరుగుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని స్వచ్ఛమైన నీరు మూడు వందల అరవై ఐదు రోజులు ఉండాలని సంగం బ్యారేజ్ నుంచి ఒక ప్రాజెక్ట్ తెచ్చాం, ఐదు వందల యాభై కోట్లు. దోమల్ని నగరం చేయడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దానికి ఐదు వందల యాభై కోట్లు. ఈ పదకొండు వందల కోట్లు ఆ రోజు హడ్కోలో తీసుకొచ్చాం. అయితే ఆ రోజు కేంద్ర ప్రభుత్వం అనుమతి వచ్చింది. హడ్కోలో ఇవ్వాలన్నా కేంద్ర ప్రభుత్వం ఎవరైతే ఉంటారో ఇవ్వాలి. అయితే కట్టేది రాష్ట్ర ప్రభుత్వమే. ఇలా యాక్చువల్గా అనేక పనులు ఏదైతే ఈరోజు నెల్లూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అంటే స్వచ్ఛాంధ్రలో చేసిన ఈ టాయిలెట్స్ కావచ్చు, అనేక ప్రాజెక్టులకి కేంద్ర ప్రభుత్వం కూడా సహాయం చేయడం జరిగింది. అయితే చివరిలో ఎన్డీఏ నుంచి బయటకు రావడం జరిగింది. దానికి ఒకే ఒక కారణం, ఒకే ఒక కారణం స్పెషల్ స్టేటస్. అంటే రీఆర్గనైజేషన్ యాక్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో స్పెషల్ స్టేటస్ ఇస్తామని అనుకునింది. అది అడిగామప్పుడు అది ఇవ్వలేము, ఎంటైర్ కంట్రీకి పాలసీ తీసుకున్నాం అన్నారు. భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాలకి ఏ రాష్ట్రాలకి స్పెషల్ స్టేటస్ ఫ్యూచర్లో ఇవ్వటం లేదని ఆ రోజు పాలసీగా తీసుకున్నారు ఇండియా గవర్నమెంట్. అయితే మనం కూడా ఒక స్టేజ్కి యాక్సెప్ట్ చేసాం. కానీ ఈ రోజున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ఇంజనీరింగ్ కాలేజీలకి, డిగ్రీ కాలేజీలకి పోయి ప్రచారం మొదలుపెట్టాడు. స్పెషల్ స్టేటస్ వస్తే రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోతుంది, నేనైతే స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను, నాకు ఓటేయండి, వైసీపీ పార్టీకి వేయండి ఆయన ప్రచారం చేస్తుంటే అప్పుడు ఓట్ బ్యాంక్ దెబ్బతింటుందని బయటకు రావడం జరిగింది. అయితే ముందే బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్నది, ఏ రాష్ట్రానికి ఇవ్వము, ఇంకా దానివల్ల నష్టం జరుగుతుంది కొన్ని రాష్ట్రాలకని. అయితే ఇప్పుడు మళ్ళా ఈ రాష్ట్రం యొక్క డెవలప్మెంట్ కోసం, ఈ రాష్ట్ర బాగు కోసం మళ్ళా ఎన్డీఏలో కలవడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్నప్పుడు నేను ఇక్కడ లోకల్గా ఉన్న బీజేపీ నాయకులతో అందరితో కోఆర్డినేట్ చేస్తున్నాను. చాలా చక్కగా, ఎటువంటిది లేదు. మీకు కామినేని శ్రీనివాసరావు గారు అప్పుడు హెల్త్ మినిస్టర్గా ఉండారు. నెల్లూరు జిల్లాకు సంబంధించి ఏదన్నా ఆయన నాకు చెప్పేవాడు, బీజేపీ వాడు, పలానా దానికి పలానా చేయాలా మా కార్యకర్తలకు ఎలా అని. ఆయన ఏం చెప్తే అది చేశాను. దానికి అప్పుడు సాక్ష్యం I think Surender Reddy వీళ్ళే ఉన్నారు. వాళ్ళే వచ్చేవాళ్ళు, ఇద్దరు ముగ్గురు వచ్చేవాళ్ళు, మాకు పలానా చేయాలి కామినేని శ్రీనివాస్ గారు చెప్పారంటే ఆయన ఫోన్ చేసి చెప్పేవాడు. అలా చక్కగా కోఆర్డినేషన్ చేసుకోవడం జరిగింది. ఫ్యూచర్లో కూడా మీ అందరి సహకారంతో రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా మన ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని చేస్తుంది. ఖచ్చితంగా అంతకంటే బెటర్ కోఆర్డినేషన్తో అందరూ ముందుకు పోతామని మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. చేసే విధంగా నా వంతు కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను ఒక్కటే మీకు చెప్పేది, మీ అందరికీ ఒకటే చెప్పేది, ఈ రాష్ట్రంలో ఎలా ఉందో మీ అందరికీ తెలుసు. రాక్షస పరిపాలన ఇప్పుడే నాయకులు చెప్పారు, ఎవరు మాట్లాడటానికి లేదు. ఎవరు నోరెత్తి మాట్లాడినా వాళ్ళు తీసుకుపోయి స్టేషన్ వేయటం, లేకపోతే జైలు పంపించడం, అరెస్ట్ చేయడం తప్పితే ఇంకేం లేదు.
అది ప్రజాస్వామ్యం కాదు. మనం ప్రజాస్వామ్యం నేను ఒకటి చెప్తున్నాను, రాజధాని అమరావతి రాజధాని అమరావతి రాజధాని యాక్చువల్గా గుంటూరులో ఎందుకు నిర్ణయించామంటే అంటే కన్వీనియంట్ ఉంటుందని అక్కడ డిసైడ్ చేసాం. వాటర్ ఫెసిలిటీ ఉంది, కృష్ణానది, రైల్వే. ఆ రోజు అసెంబ్లీలో తీర్మానం చేయడం, జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేయడం, దానికి ముప్పై వేల ఎకరాలు కావాలని ఆయన అసెంబ్లీలో చెప్పాడు. తిరగాలి. అయితే ఎక్కడికి పోయినా తల్లిదండ్రులు అడిగేది ఏంటంటే ప్రతి మహిళ, సార్ మా అబ్బాయికి ఉద్యోగం వచ్చేది చేయండి, ఉద్యోగాలు ఏమీ లేవు. ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇండస్ట్రీస్ రావాలా, బిజినెస్ డెవలప్ కావాలా. అందుకని ఇలాగనే కంటిన్యూ అయితే యువత యొక్క భవిష్యత్తు అంధకారం అవుతుంది. అందువల్ల ఈరోజు మీ అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు, నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నా. నేను రెండు వేల పద్నాలుగులో ఎక్కడా కంటెస్ట్ చేయలే. తెలుగుదేశం పార్టీకి చేసిన సేవగా ఇరవై సంవత్సరాలు నన్ను మంత్రిగా తీసుకున్నారు. అయితే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు, ఒక పేద కుటుంబంలో పుట్టి పెరిగినందుకు, మా నాన్నగారు కూడా ఒక ప్రైవేట్ బస్ కండక్టర్, ఆయన చదివింది ఎనిమిదో తరగతి, మా అమ్మ ఏడు నేను చదవాలా, కానీ నన్ను చక్కగా చదివించారు. ఈరోజు భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. యాభై వేల మంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు ఈరోజు. అంటే యాభై వేల కుటుంబాలు డైరెక్ట్గా నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఆధారపడ్డాయి. తర్వాత మంత్రిని అయ్యా. నేను ఎప్పుడూ ఎమ్మెల్యే కావాలని, మంత్రి కావాలని అసలు ఆలోచన లేదు. అనుకోకుండా రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారే నీలాంటి విద్యావంతులు రావాలని ఆయన ఆఫర్ చేశారు, వచ్చాను. సో నెల్లూరులో పుట్టి పెరిగినందుకు, ఇంత ఎత్తినందుకు నెల్లూరు గడ్డకి ఏమైనా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అడిగాను, సార్ నాకు కొంత స్పెషల్ ఫండ్ ఏంటి, నెల్లూరు సిటీని ఒక మోడల్ సిటీగా డెవలప్ చేస్తామని. ఆ రోజు కేంద్ర మంత్రిగా వెంకయ్య నాయుడు గారు కూడా ఉన్నారు, ఆయన కూడా మున్సిపల్ శాఖ ఉన్నారు కొంతకాలం. వారితో కూడా డిస్కస్ చేశాను, ఫండ్స్ తేవడం జరిగింది. నెల్లూరుని ఆల్మోస్ట్ ఒక స్టేజ్ తీసుకొచ్చాం. ఎండ్ టు ఎండ్ రోడ్స్ అని, డ్రైనేజీ, డ్రింకింగ్ వాటర్, అన్నా క్యాంటీన్స్, పార్కులు మ్యాక్సిమం చేసాం. అన్నీ టెన్ టెన్ పర్సెంట్ మిగిలిపోయినాయి. ఇంతలో అయితే ఎలక్షన్ రావటం అవన్నీ ఆగిపోయినాయి. ఈ ఐదు సంవత్సరాల్లో టచ్ చేయాలి. నేను మీ అందరూ రిక్వెస్ట్ చేసేదంటే, రెండు వేల పద్నాలుగులో నేను ఎవరు ఓటు అడగకుండా నెల్లూరులో పుట్టి పెరిగినందుకు బాధ్యతగా చేశాను. ఇప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగులో మీ అందరు నేను ఓటు అడుగుతున్నా. ఓటు అడిగినప్పుడు ఈ ఓటర్స్ యొక్క పబ్లిక్ సమస్యలు బాధ్యత నాది. ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటా. ప్రతి ఒక్కరి సమస్యని నా నా సమస్యగా తీసుకొని మీ అందరి సపోర్ట్తో అటు కేంద్రం నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలిస్తే ఆయన ఫండ్స్ చేస్తారు, రాష్ట్రం నుంచి నేను చేస్తాను. నెల్లూరు సిటీని భారతదేశంలో ఒక మోడల్ సిటీగా డెవలప్ చేస్తామని మీ అందరి సహాయంతో మరొకసారి మీ అమూల్యమైన ఓట్లు మాకు చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
ఎక్కడున్నా పైకి రావాలి, అందరూ ఉండాలి, కూర్చోవాలి.
టైం అయింది, కొంచెం తొందరగా. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మా ఆహ్వానాన్ని మన్ని ధన్యవాదాలు. ఈ మండలం.
బొమ్మూరు నారాయణ గారి సైకిల్ గుర్తుకే మన ఓట్లు.
ఇగో ప్రసాద్, శరవణ్.